కూడి వచ్చిన ప్రభు బిడ్డలైనటువంటి వారందరికీ వందనాలు.
వందనాలు.
అలాగే ప్రేమతో నన్ను ఆహ్వానించిన దైవజనులు శ్యామ్ గాయ గారికి, దేవుని దాసురాలకి వందనాలు తెలియజేస్తున్నాను. మంచి ఆర్కెస్ట్రాలో ముందుకు సాగుతున్న యవ్వన బిడ్డలను దేవుడు ఆశీర్వదించును గాక.
ఆమేన్.
అవును, ఇంకొక తెలుసుగా దేవుడు ఇంకా బాహుబలంగా వాళ్ళని అభిషేకించి వాడుకొనును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని పని కొరకు మరి ఎంతో ఆసక్తితో ప్రయాసపడుతున్న శ్యామ్ గారి కుటుంబం దేవునిలో ఎన్నో మేలులు పొందటం కన్నా ఎన్నో శ్రమలు, కష్టములు, ఎన్నో ఇబ్బందులు కూడా తట్టుకొని ముందుకు సాగటానికి అనుదినము దేవుడు వారికి కృపణిస్తున్నాడు. మరి 3 చోట్ల దేవుడు పరిచర్య చేస్తున్నారని విన్నాను. రాయలపూర్లోను, కృష్ణవరం జంక్షన్లోను, ఈ గన్నవరం ప్రాంతంలో దేవుడు ఈ రీతిగా 3 ప్రదేశాల్లో కూడా తన దాసునికి ఇచ్చినటువంటి ఈ గొప్ప పనిని బట్టి దేవుడు ఇంకా బహుబలంగా వాడుకొను గాక. ఆమేన్. అనేక సార్లు అనారోగ్యాలు, బలహీనతలు, శరీరానుసారమైనటువంటి రుగ్మతలు వచ్చినప్పటికీ దేవుడు తన సేవకులను బలపరిచేటువంటి దేవుడు. శ్రమలు కష్టములలో కూడా దేవుడు తోడయుండి ఆయన బిడ్డలను బలపరిచి వాడుకుంటాడు. హల్లెలూయా. అలాగే విశ్వాసులైన వారి జీవితాల్లో కూడా దేవుడు తన బలాన్ని మీ పట్ల చూపించాలంటే దేవుని మీద ఆధారపడటం నేర్చుకోవాలి. దేవుడి దగ్గర ఎటువంటి షరతులు పెట్టకుండా దేవుని చిత్తానికి మనం విధేయత చూపినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. లోబడినప్పుడు దేవుడి కార్యాలు చూడగలుగుతాం. సందేహం లేని విశ్వాసం కలిగి ఉండాలి. అలాంటి విశ్వాసం చెప్పాలా? అవుతుందో లేదో అనే డౌట్తో ప్రార్థన చేయకూడదు. అయితే అయ్యింది, లేకపోతే లేదు, నాలుగు రాళ్ళు విసిరితే ఒకటన్నా తగలదా అని నలుగురు సేవకులతో ప్రార్థన చేయించటం కాదు. కానీ ఎవరికి వారు విశ్వాసంతో ప్రార్థన చేయాలి. ఎవరికి వారు విశ్వాసంతో దేవుని సన్నిధిలో బతిమలాడుకోవాలి. దేవునికి మొర్రపెట్టినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు వాడుకుంటానికి కుటుంబంలో నువ్వు విశ్వాసం అయితే నిన్ను బట్టి దేవుడు నీ కుటుంబంలో గొప్ప కార్యాలు చేయటానికి ఇష్టపడతాడు.
నీ విశ్వాసంలో సనుగుడు గొనుగుడు ఉండకూడదు. నేను ఎంత ప్రార్థన చేసినా మా ఇంట్లో వాళ్ళు మారట్లేదు, వాళ్ళు రావట్లేదు, నేను ఒక్కదాన్నే, నేను ఒక్కడనే అనే మనసు తీసేసుకోవాలి. మనం ప్రార్థన చేస్తున్న కొలది దేవుడితో మనతో ఉన్న సంబంధము, సహవాసము, ఆధిక్యతలు అన్నిట్లో ఎదిగి గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. కుటుంబాలను కట్టేటువంటి దేవుడు. హల్లెలూయా. 20 లక్షల మందిని ఒక నాయకుడు నడిపించాడు. మన కుటుంబంలో నలుగురు ఉంటారు, ఐదుగురు ఉంటారు, ఒక 10 మంది ఉంటారు. 10 మందిని నడిపించలేడా దేవుడు? నడిపిస్తాడు లేదా? దానికి మనం చేయవలసినటువంటి పెద్ద పెద్ద త్యాగాలు ఏమి లేవు, కానీ దేవుని మీద నమ్మకం ఉంచి మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి. నిర్గమకాండం 3వ అధ్యాయంలో దేవుని వాక్యాన్ని మనం గమనించినట్లయితే అక్కడ అంటాడు, 9, 10, 11, 12 వచనాలు చదువుదాం.
ఇశ్రాయేలీయుల మొర నిజముగా నా యొద్దకు చేరినది.
నిర్గమకాండము 9వ అధ్యాయము 3వ అధ్యాయము 9, 10, 11, 12 వచనాలు. ఇజ్రాయేలీల మొర నిజముగా నా యొద్దకు చేరినది,
ఐగుప్తులో వారిని
ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస చూచితిని, కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు
కాగా రమ్ము, ఫరో యొద్దకు పంపెదను.
ఇజ్రాయేలీలైన నా ప్రజలను
నీవు ఐగుప్తుల నుండి తోడుకుని పోవలెను.
నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవాలి నన్ను.
అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును
అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును
ఇశ్రాయేలీయులను ఐగుప్తుల నుండి తోడుకుని పోవుటకు
ఇజ్రాయేలీలను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును
ఎంతటి వాడనని దేవునితో అనగా,
ఎంతటి వాడనని దేవునితో అనగా, ఆయన నిశ్చయముగా నేను నీకు తోడయ్యుందును,
ఆయన నిశ్చయముగా నేను నీకు తోడైయుందును, నేను నిన్ను పంపితిననుటకు
నేను నిన్ను పంపితుననుటకు ఇది నీకు చాలండి.
సూచన.
పరిశుద్ధుడైన మా తండ్రి, మా జీవాధిపతి, నమ్మదగిన దేవానికి స్తోత్రాలు నాయన. ఈ రాత్రి నీ ప్రియబిడ్డల మధ్యకి మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు. ఎన్నిక లేని వారము, మట్టి వారం ప్రభువా, ఇంతలో కనపడి మాయమయ్య ఆవిరి వంటి మా జీవితాలను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించినందున వెదకి రక్షించి నాటి నుండి నేటి వరకు విడవక కృప చూపుతున్నందుకు స్తోత్రాలు. ఈ రాత్రి నీ దాసుడు మరి శ్యాంబాబు గారికి ఇచ్చిన పరిచర్యలో, ఆరాధనలోను పాటల్లోనూ మీరున్నారు ప్రభా. నీ నామానికి మహిమ తెచ్చుకున్నందుకు స్తోత్రాలు. ప్రార్థన ద్వారా నీ ప్రియబిడ్డల జీవితాల్లో మీరు చేసిన అద్భుత కార్యాలను బట్టి స్తోత్రాలు. ఇంకా గొప్ప కార్యాలు మీరు చేయటానికి సిద్ధంగా ఉన్నారని నమ్ముతున్నాం. అలాగే నాయన, ఈ రాత్రి కొద్ది నిమిషాలు నీ వాక్యమును మేము ధ్యానిస్తుండగా అల్పుడను దుమ్ము ధూళినైనా మీ సిలువ చాటు నన్ను మరుగుపరచమని, నీ వాక్యము ద్వారా మాతో నాతో మాట్లాడి మహిమ పొందమని, చదవబడిన భాగమును మా కొరకు విరిచి పెంచిపెట్టమని, విన్నవారికి విశ్వాసం కలిగించండి, ఆదరణ కలిగించండి, నీ సమాధానం మా హృదయాల్లో కుమ్మరించమని, సాతానుకు సిగ్గు, సిలువ వేయబడిన యేసుకు మహిమ కలుగునట్లుగా ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందవలసిందిగా మా ప్రభు ప్రియరక్షకుడైన యేసు నామమున స్తుతించి ప్రార్థించి పెడుతున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా.